భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన చట్టమే భూభారతి చట్టమని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి అన్నారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని ఆమె సూచించారు. భూభారతి చట్టంపై నిర్వహిస్తున్న అవగాహన సదస్సులలో భాగంగా గురువారం జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మునుగోడు మండల కేంద్రంలో భూభారతిపై నిర్వహించిన అవగాహన సదస్సుకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గతంలో ఉన్న ధరణి చట్టంలో అనేక సమస్యలను రైతులు, అధికారులు ఎదుర్కొన్నారని, అయితే వాటన్నింటినీ తొలగించి ధరణి స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం అందరితో ఆలోచించి భూభారతి చట్టాన్ని తెచ్చిందని చెప్పారు. భూభారతి చట్టం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, అసైన్డ్ భూముల రెగ్యులరైజేషన్, సాదా బైనామాల సమస్యల పరిష్కారం, సరిహద్దుల వివాదాల పరిష్కారం, మ్యూటేషన్, రిజిస్ట్రేషన్ తదితర అన్ని సమస్యలకు పరిష్కారం ఇస్తుందని అన్నారు. భూభారతి చట్టం వల్ల అనేక ప్రయోజనాలు ఉన్నాయని, అసైన్డ్ భూముల రెగ్యులరైజేషన్, సాదా బైనామాల సమస్యల పరిష్కారం, సరిహద్దుల వివాదాల పరిష్కారం, మ్యూటేషన్, రిజిస్ట్రేషన్ తదితర అన్ని సమస్యలకు పరిష్కారం ఇస్తుందని అన్నారు. అసైన్మెంట్ భూములన్నింటినీ భూభారతిలో రెగ్యులరైజ్ చేయడానికి అవకాశం ఉందని, అయితే ఈ వెసులుబాటు ధరణిలో లేకుండేదని, రైతులు అసైన్మెంట్ ద్వారా వచ్చిన భూములను అమ్మడం, కొనడం చేయవద్దని కోరారు. గ్రామస్థాయిలో భూముల సమస్యలు తెలుసుకోవడం, రికార్డుల నిర్వహణ వంటి వాటి కోసం గతంలో రెవెన్యూ వ్యవస్థ ఉండేదని, ధరణి వచ్చిన తరువాత వీఆర్ఓ వ్యవస్థను తీసివేయడం జరిగిందని, తిరిగి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం భూముల రికార్డులను సక్రమంగా నిర్వహించడం, వివాదాలను తగ్గించేందుకు ప్రతి గ్రామానికి ఒక గ్రామ పాలనా అధికారిని నియమించనుందని, ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 10,590 మంది గ్రామ పాలనా అధికారులను నియమిస్తున్నట్లు చెప్పారు. అలాగే రైతులకు తరచూ వచ్చే సర్వే సమస్యలను పరిష్కరించేందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమించబోతుందని చెప్పారు. దీని ద్వారా భూములకు సంబంధించిన వివాదాలు ఏర్పడినప్పుడు సర్వే చేయించడమే కాకుండా ఆ భూములకు మ్యాపులను ఏర్పాటు చేసి పట్టా పాస్ పుస్తకంలో వాటిని పొందుపరిచేందుకు ఒక మంచి అవకాశం ఉందని చెప్పారు. మనిషికి ఆధార్ కార్డు ఉన్నట్టుగానే భూములకు సంబంధించిన రికార్డు ఉండే విధంగా భూమి కలిగిన ప్రతి రైతుకు భూధార్ కార్డును రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వనుందని చెప్పారు. ధరణి పోర్టల్లో అనుభవదారు కాలం లేదని, భూభారతిలో అనుభవదారుకే ప్రాధాన్యత ఉంటుందని అన్నారు. భూభారతి చట్టంలో అధికారులు తప్పు చేస్తే ఉద్యోగం నుండి శాశ్వతంగా తొలగించబడతారని, తిరిగి ఎలాంటి ఉద్యోగానికి తీసుకోవడం జరగదని హెచ్చరించారు. అయితే భూమి కబ్జాలో ఉన్నంత మాత్రాన రైతుకు హక్కు రాదని, ఫ్లోచార్ట్తో పాటు అన్ని రకాల డాక్యుమెంట్లు, రికార్డు ఉండాలని కలెక్టర్ స్పష్టం చేశారు. శాసనమండలి సభ్యులు నెల్లికంటి సత్యం మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిందని, గత చట్టం ధరణిలో అప్పీలు చేసుకునే అవకాశం లేదని, కోర్టుకు వెళ్లాల్సి వచ్చేదని, అలాంటి తప్పులన్నింటినీ సరిచేస్తూ కొత్త చట్టాన్ని తీసుకొచ్చిందన్నారు. నల్గొండ ప్రాంతంలో భూముల కోసం పోరాటం చేసిన సంఘటనలు ఉన్నాయని, భూదాన్ భూములు, దేవాదాయ భూములు, అసైన్డ్ భూములు, అన్ని రకాల భూములు నల్గొండలో ఉన్నాయని, భూములు ఎక్కువగా ఉన్న చోట సమస్యలు కూడా ఎక్కువగా ఉంటాయని, అయితే భూ సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన భూభారతి చట్టాన్ని రైతులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. మునుగోడు ప్రాంతం ఫ్లోరైడ్ పీడిత ప్రాంతంగా ఉన్నందున వాగులే ఆధారంగా ఉన్నాయని, అయితే ఈ మధ్యకాలంలో వాగులు సైతం ఆక్రమణలకు గురవుతున్నాయని, వాటిని సంరక్షించే చర్యలు చేపట్టాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. అలాగే మునుగోడు అత్యంత వెనుకబడిన ప్రాంతమని, ప్రాజెక్టులను తీసుకొచ్చి పూర్తి చేయాల్సిన అవసరం ఉందని, ఇందిరమ్మ ఇండ్లతో పాటు ప్రభుత్వ సంక్షేమ పథకాలలో మునుగోడు ప్రాంతానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉందని అన్నారు. డీసీసీబీ చైర్మన్ కుంభం శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ధరణి మహమ్మారి బారి నుండి రైతులను బయటపడవేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం భూభారతి చట్టాన్ని తీసుకువచ్చిందని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఆర్డీఓ శ్రీదేవి మాట్లాడుతూ భూభారతి చట్టంలోని వివిధ విభాగాలు, వాటి ప్రాధాన్యతలను తెలియజేశారు. తహసీల్దార్ నరేష్, డిప్యూటీ తహసీల్దార్ నరేందర్ భూభారతి చట్టంపై అవగాహన కల్పించారు. Market committee chairman Narayana, MPDO Shanthakumari తదితరులు ఈ అవగాహన సదస్సుకు హాజరయ్యారు.